Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే Andhra Pradesh రాష్ట్రంలోని భూములకు సంబంధించి fmb ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మీరు మీ మొబైల్లో కానీ డెస్క్టాప్లో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ ఓపెన్ చేసి మీ భూమి అని సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, meebhoomi dot ap dot gov dot in. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ పైన fmb అని ఉంది, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు విండో ఓపెన్ అయింది. ముందుగా మీరు డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ని సెలెక్ట్ చేసుకోండి. మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ఏ సర్వే నెంబర్ యొక్క fmb కావాలనుకుంటున్నారో ఆ సర్వే నెంబర్ను సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కోడ్ ఉంది, ఎగ్జాక్ట్గా ఇదే కోడ్ను ఎంటర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు మీ బ్రౌజర్ యొక్క పాపప్ను అలో చేయాల్సి ఉంటుందన్నమాట, లేకపోతే ఇది ఓపెన్ కాదు. చూడండి, ఇక్కడ చూడండి, పాపప్ బ్లాక్ అని చూపిస్తుంది. ఇక్కడ మీరు అలో చేయాలన్నమాట. మొబైల్లో ఓపెన్ చేసేవారైతే క్రోమ్ బ్రౌజర్ను డెస్క్టాప్ వర్షన్లో ఓపెన్ చేసుకోండి. డన్ అనండి. ఇప్పుడు మరొకసారి ఈ కోడ్ని ఎంటర్ చేయండి. ఇప్పుడు క్లిక్ చేయండి. ఇది fmb అనేది డిజిటల్లీ సైన్ చేసిన రికార్డు కాదనమాట. ఇక్కడ చూడండి, సర్వే నెంబర్ పదికి సంబంధించిన fmb డౌన్లోడ్ అయింది. ఇక్కడ మనకు పైన ఏరియా చూపిస్తుంది, అంటే ఈ ఈ పది సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల ఐదు సెంట్ల భూమి ఉందన్నమాట. దీనికి సంబంధించి కొలతలు కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి సరిహద్దులు గల సర్వే నెంబర్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఇది ఎగ్జాక్ట్ గా ఎంత ఉందో చూసుకోవచ్చు. మీరు ఇది ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, fmb not digitally sign అన్నమాట. కానీ వీళ్ళు స్కాన్డ్ కాపీని ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట మనకు. మీరు దీన్ని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇలా మీరు ఆన్లైన్ లోనే మీ భూమికి సంబంధించి సర్వే నెంబర్ల ప్రకారం ఎఫ్ఎంబిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.